మనం రోజు చేసుకునే ఇంట్లో పనులన్నీ చకచకా తొందరగా అయిపోవాలంటే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో అయితే ఈ ఐడియాస్ మాత్రం తప్పకుండా యూజ్ అవుతాయి. అలాగే వీడియో మొత్తం చూసాక మీకు ఏమైనా యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అందరికీ. నార్మల్గా మనం అటవల పైన పెట్టే గిన్నెలన్నిటికీ ఇలా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. ఒకవేళ ర్యాక్స్ ఉంటే పట్టదు, ర్యాక్స్ లేకోకుంటే ఇలా పట్టేస్తూ ఉంటుంది కదా. ఇలాంటి వాటిని మనం గట్టిగా ప్రెజర్ పెట్టి తోమేసి చేతులు పాడు చేసుకోకుండా ఈ చిన్న టిప్పు ఫాలో అవ్వండి, ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా జిడ్డు పట్టిన గిన్నెల పైన కొంచెం లెమన్ అలాగే కొంచెం సాల్ట్ వేసేసి జస్ట్ ఒక స్టీమ్ పీచు కానీ లేకపోతే నార్మల్ పీచు కానీ ఏదైనా కూడా ఇలాంటి క్లాత్స్ కానీ తీసుకొని నీట్గా తోమేసేయండి. జస్ట్ ఒక్కసారితో చూడండి ఎంత నీట్గా పోతా ఉందో. అస్సలు శ్రమ లేకోకుండా అలాగే మన చేతులు పాడవకోకుండా ఇలా ఈజీగా ఎన్ని గిన్నెలైనా క్లీన్ చేసేసుకోవచ్చు. సంక్రాంతి క్లీనింగ్ అని ఒక వీడియో పెట్టా కదా నేను, ఆ వీడియోలో క్లీనింగ్ కూడా అన్ని గిన్నెలు ఇలాగే క్లీన్ చేసా, అందుకే ఒక్కదాన్నే చేసుకోగలిగా అనమాట. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా పోయిందో. అస్సలు ఏమాత్రం నేను ప్రెజర్ పెట్టలేదు, వీడియోలో చూపిస్తున్నట్టే క్లీన్ చేశాను అనమాట. ఇలా నీట్గా దగదగలాడిపోతాయి అంతే గిన్నెలు. తర్వాత స్కిన్ కొంచెం బాగా టైట్గా ఉండి గ్లోగా కనపడడం కోసం ఒక చిన్న టిప్ చెప్తా, ఫాలో అవ్వండి. ఏదైనా గుంతగా ఉండి వెడల్పుగా ఉండి ఇట్లాంటి గిన్నెలోకి వాటర్ పట్టేసుకోండి. తర్వాత ఇందులో ఐస్ క్యూబ్స్ కానీ లేకపోతే వాటర్ ప్యాకెట్స్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డలాగా చేసేసి తర్వాత కానీ ఇందులో వేసేసుకోండి. నేనైతే ఒక రెండు మూడు వాటర్ ప్యాకెట్స్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. నాకు కావాలన్నప్పుడు ఇలా ఇందులో వాటర్లో వేసేసుకుంటూ ఉంటా. ఇవి యూస్ చేసిన తర్వాత మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ గడ్డలా కడతాయి. మనం వీటిని పడేసే పని లేకోకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో టూ ప్యాకెట్స్ వేస్తున్నా. మనం రోజు పడుకునే ముందు కానీ లేకపోతే నిద్ర లేచిన తర్వాత కానీ పది నిమిషాలు ఇలా చేసామనుకోండి, ఇలా చేయడం వల్ల స్కిన్ టైట్గా ఉంటుంది, అలాగే మంచి గ్లోగా ఉంటుందండి. అలాగే కొంచెం ఆయిలిష్గా ఉంటుంది కదా స్కిన్, వాళ్ళకు కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఫేస్ పైన జిడ్డు అనేది ఫామ్ అవ్వకోకుండా బాగా ఫ్రెష్గా ఉంచుతుంది. పింపుల్స్ అలాంటివి వచ్చే వాళ్ళకు కూడా బాగా హెల్ప్ అవుతుందండి. పింపుల్స్ అవన్నీ రాకోకుండా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ అయితే నచ్చితే మాత్రం కన్ఫామ్గా ఫాలో అవ్వండి. కనీసం ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకున్నా కూడా చాలా మంచిదండి ఫేస్కి. ఆన్లైన్లో కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయి మసాజ్ చేసుకునే మసాజర్లు అలాంటివన్నీ కూడా. అలా అయినా తీసుకొని మసాజ్ చేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి కొంచెం కొత్తగా చేసేవాళ్ళు వంట కొంచెం కష్టపడేది ఇట్లా గంజి వంచడానికే. ఇట్లా వంచేటప్పుడు అంత శ్రమ లేకోకుండా ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారంటే అన్నం పడిపోకోకుండా అలాగే గంజి ఏమాత్రం అందులో నిలబడుకోకుండా నీట్గా వస్తుంది అన్నము, బాగా పొడి పొడిగా అవుతుంది. మనకి తలకి పెట్టుకుంటాం కదా క్లిప్పు, ఫ్లక్కర్స్ ఇలాంటివి బాగా గట్టిగా ఉండే ఫ్లక్కర్స్ ఒక మూడు తీసుకోండి. ఈ మూడింటిని ఇలా మూడు వైపులా పెట్టేసి మనం ఈ సెరవని గంజి వంచే సెరవని ఇట్లా పెట్టేసామనుకోండి, ఒక గోడ కానిచ్చేసి గంజి మొత్తం పోతుంది, అన్నం అనేది పొడి పొడిగా అవుతుంది. ఇంకా అస్సలు పట్టుకొని అవసరం లేదు. కాకపోతే పెట్టే క్లిప్స్ మాత్రం గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఫ్లక్కర్స్ అయినా లేకపోతే బట్టలకు పెడతాం కదా క్లిప్స్ వుడ్వి అలాంటివైనా లేకపోతే స్టీల్వి బట్టలకు పెట్టే క్లిప్స్ వస్తాయి బాగా గట్టిగా, అవైనా పర్లేదు. ప్లాస్టిక్ అయినా గట్టిగా ఉండేటివి అయితే కూడా ఒక మూడైతే చాలండి. ఇలా పెట్టేసుకున్నామంటే మనము అన్నానికి శ్రమ పడుకోకుండా, గంజి వంచే పని లేకోకుండా మనము ఇట్లా పెట్టేసి ఒక చోట ఆనిచ్చేసామంటే నీట్గా అదే పోతుంది. మనం అన్నం చేసే సెరవను బట్టి క్లిప్స్ అనేటివి ఎక్కువ పెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా షింకులో మొత్తం క్లీన్ చేసి పడుకుంటాం పడుకునే టైంలో నైట్. కాకోకుంటే షింకులో ఈ విధంగా వేసి పెట్టుకున్నామంటే ఎటువంటి పురుగులు రావడం కానీ, అలాగే బ్యాడ్ స్మెల్ రావడం కానీ ఉండదు. అలాగే షింకులో ఏమైనా స్టక్ అవ్వడం కూడా జరగదు. ఇట్లా బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని జస్ట్ షింకులో హోల్ దగ్గర మొత్తం చల్లేసి వదిలేసేయండి. అలాగే over night morning just wash చేసుకుంటే చాలు. ఆ స్మెల్కి పురుగులు అలాంటివి రావడం చాలా వరకు తగ్గుతాయి. అలాగే హోల్ అంతా కూడా నీట్గా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాగ కొంచెం పొడవుగా ఉండే బాటిల్ ఏదైనా తీసుకోండి. నెయిల్ రిమూవర్ బాటిల్ కానీ ఏదైనా పర్లేదు. నేను ఫౌండేషన్ బాటిల్ అయితే తీసుకుంటున్నా. దీనికి పైన క్యాప్ తీసేసాను. తర్వాత ఇందులో రోజ్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. రోజ్ వాటర్నే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో జాస్మిన్ అత్తర్ అని మామూలుగా పూజా స్టోర్లో అమ్ముతారు. చిన్న బాటిల్ వస్తుంది. జస్ట్ ఒక టూ డ్రాప్స్ ఇందులో వేసేసేయండి అంతే. జాస్మిన్ అత్తర్ అంటారు. ఇది ఒరిజినల్ ఫ్లేవర్ ఉంటుంది కదా, మనకి జాస్మిన్ ఎలా ఉంటుంది అట్లా ఉంటుంది అనమాట. స్మెల్ చాలా పవర్గా ఉంటుంది. కాబట్టి ఒక రెండు డ్రాప్స్ వేస్తే చాలా, అంతే, ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఇందులో అగరబత్తీలు ఉంటాయి కదా, మనం పూజ గదిలో వాడతాము, ఆ అగరబత్తీలని పెట్టేసేయండి. ఒక ఐదు ఆరు మనం తీసుకున్న బాటిల్ని బట్టి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని మనం బాత్రూంలో కూడా ఒక చోట ఒక కార్నర్కి పెట్టేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది బాత్రూంలో. ర్యాక్స్ కొంచెం తక్కువగా ఉండడం వల్ల ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం డైలీ వాడే సాక్స్లు, మనవైనా పర్లేదు పిల్లలవైనా పర్లేదు ఎవరివైనా కూడా మామూలుగా సాక్స్లు వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు నా కాళ్ళకి వేసుకున్న సాక్స్నే చూపిస్తూ ఉన్నా నేను. ఇలా సాక్స్లు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటాం జారి. ముఖ్యంగా పిల్లలైతే కొంచెం ఎక్కువగా పడతా ఉంటారు. వాళ్ళ సాక్స్లకి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు సాక్స్ని ఇలా రివర్స్లో చేసుకున్నాను అనమాట. ఇట్లా కింది సైడ్న మొత్తం గ్లూగన్తో గమ్ పెట్టేస్తా ఉన్న డాట్స్ డాట్స్ లాగా. ఇలా కింద రబ్బర్ లాగా ఇలా వేసుకోవడం వల్ల మనకి మంచి సపోర్ట్ వస్తుందండి. ఇప్పుడు టైల్స్ కానీ బండలు కానీ ఏవైనా కూడా కొంచెం గట్టిగా సపోర్ట్ లాగా పట్టుకుంటుంది అనమాట. అప్పుడు మనకి జారిపోకుండా ఉంటాయి. నా సాక్స్లు అనేటివి కొంచెం మందంగా ఉండడం వల్ల ఇలా లెగ్స్ పైనే వేసుకున్నా. కొంచెం పలచగా ఉండే వాటికి కింద పెట్టి వేసుకోండి. ఇలా గన్తో గమ్ వేస్తే అంటుకుంటుందా లేదా అని డౌట్ రావచ్చు. క్లాత్కి చాలా బాగా అంటుకుంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా షూస్ ఉంటాయి కదా, మనం వాడకుండా పక్కన పెట్టామంటే దుమ్ముకి బ్లాక్గా అయిపోతాయి అనమాట. వీటిని జస్ట్ ఒక్కసారితో క్లీన్ చేయొచ్చు. టబ్బులో షూస్ పెట్టేసి వాటర్ పట్టేస్తున్నా. తర్వాత బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా వేసి ఒక టూ మినిట్స్ అలాగే ఉంచేసేయండి. జస్ట్ వాటర్లో మనం అలా ఉంచితే చాలు, మట్టి అంతా ఎంత బాగా వస్తుందో అర్థమవుతుంది. నీళ్ళు చూస్తేనే అర్థమవుతుంది కదా మనకి బ్లాక్గా ఎలా చేంజ్ అయిపోయాయని. తర్వాత వన్ రూపీ ప్యాకెట్ షాంపూలు ఉంటాయి కదా, ఆ షాంపూని కొంచెం దానిపైన వేసేసి బ్రష్తో జస్ట్ ఒక్కసారి అలా అన్నారంటే చాలు, నీట్గా తెల్లగా వస్తాయండి. అస్సలు శ్రమ అవసరం లేదు.
ఎందుకంటే బాగా బేకింగ్ పౌడర్లో ఇవి నానేసి ఉంటాయి రెండు నిమిషాల పాటు. ఇప్పుడు మట్టి కూడా మనకి వాటర్లో క్లియర్గా అర్థమవుతుంది. జస్ట్ అట్లా పెట్టంగానే ఎంత బాగా వచ్చేసింది అనేది. మనం షాంపూ కూడా అంత ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. షాంపూకి బాగా ఎక్కువ నురగలాగా వచ్చేస్తుంది కాబట్టి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. బ్రష్తో ఊరికే అలా అన్నామంటే నీట్గా వచ్చేస్తాయండి. ఎంత తెల్లగా వస్తాయో కూడా క్లియర్గా అర్థమవుతుంది మీకు. నేను ఊరికే వాటర్లో పెట్టేసి రెండు నిమిషాలు జస్ట్ షాంపూతో పూసేసి ఒకసారి బ్రష్తో అలా అన్నానండి, అంతే. చూడండి ఎంత నీట్గా తెల్లగా వచ్చేసాయో. ఆరిపోయిన తర్వాత ఇంకా వైట్గా కనిపిస్తాయి షూస్. ఈ విధంగా నీట్గా సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఉపయోగపడే చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేశాను కదా. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.